వీడి చర్యలు ఊహాతీతం వర్మ అంటూ అజ్ఞాతవాసిలో ఓ డైలాగ్ ఉంటది కదా. ఇప్పుడు మాస్ డైరెక్టర్ వివి వినాయక్ ని చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. బయట కనిపించటమే మానేసిన ఈయన అప్పుడప్పుడు సడన్ గా కేవలం చిరంజీవి దగ్గర మాత్రమే ప్రత్యక్షమవుతున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? చిరు వినాయక్ కాంబో మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
వివి వినాయక్ మాస్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినా మొదటి సినిమా ఆదితోనే అద్దరగొట్టిన వినాయక్ ఆ తర్వాత దిల్, ఠాగూర్, బన్నీ, లక్ష్మి, కృష్ణ, అదుర్స్, ఖైదీ నెంబర్ 150తో తిరుగులేని దర్శకుడిగా ఎదిగారు. కానీ టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అందుకే ఎన్నో కమర్షియల్ హిట్స్ ఇచ్చిన వినాయక్ ఇప్పుడు ఒక్క ఛాన్స్ అంటూ వేచి చూస్తున్నారు. 6 ఏళ్లుగా నెక్స్ట్ ఏంటనేది కూడా చెప్పట్లేదు. ఖైదీ నెంబర్ 150 హిట్ అయినా కూడా అది చిరంజీవి ఖాతాలోకి వెళ్ళిపోయింది. పైగా రీమేక్ కావడంతో వినాయక్కు క్రెడిట్ దక్కలేదు. దానికి ముందు వచ్చిన అఖిల్, తర్వాత వచ్చిన ఇంటెలిజెంట్ డిజాస్టర్స్ కావడంతో వినాయక్ పేరు దాదాపుగా అంతా మర్చిపోయారు. గతేడాది ఛత్రపతిని హిందీలో రీమేక్ చేసినా ఫలితం శూన్యం. ఆ మధ్య రవితేజతో సినిమా ఉందనే ప్రచారం జరిగినా అది గాసిప్ గానే మిగిలిపోయింది. చాలా రోజుల తర్వాత బయట కనిపించారు వివి వినాయక్. విశ్వంభర సెట్స్ లో చిరంజీవిని కలిశారు ఈ సీనియర్ డైరెక్టర్. అసలు కొన్నాళ్లుగా బయట కనిపించడం మానేసిన వినాయక్ సడన్ గా చిరుని కలవడం వెనుక కారణమేంటి అనేది ఒక సస్పెన్స్. ఇద్దరి కాంబోలో సినిమా వస్తే బాగుండ్ను అని కోరుకునే అభిమానులు ఇప్పటికీ ఉన్నారు. మరది జరుగుతుందేమో చూడాలి.